ఆ,
ఆమెను చూసింది ఫస్ట్ వరంగల్ గాంధీ దవాఖానలో మంచం మీద కూర్చున్నది.
ఉమ్,
పేషెంట్ అని తెలిసి కూడా లవ్ చేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆమె శ్వాస మరియు దగ్గు దమ్ము నాకు చెప్పింది.
ఉమ్, ఉమ్,
నాకు దగ్గు దమ్ము రోగం అంటే don't worry, I will treatment you, భయపడకు, ఇక్కడ ఈ పాషాగాడు ఉన్నాడన్న.
ఉమ్, ఉమ్,
తీసుకుపోయి ఆపరేషన్ చేయించిన. ఆమె దుబ్బ ఖరాబ్ అయింది.
ఉమ్,
నరసింహరావు సార్ ఎక్కడున్నాడో డాక్టర్ గారు చల్లా బతకని టీబీ హాస్పిటల్లో ఆపరేషన్ చేసిండు.
ఉమ్,
ఉన్నది గిట్లనే నాలాగా, ఇగో ఇంత దొబ్బెళ్ళింది, వేస్ట్ది.
ఉమ్, ఉమ్.
కానీ ఒకటి చాలా మంచిది, she the nice and nice wife. ప్రతి ఒక్కరి భార్యకు అలాంటి గుణం ఉండాలి, చాలా మంచిది. ముగ్గురు కోడళ్ళు ఉండి కూడా ఏ కోడలునేమన్నది తను కూతురింటి కాడ ఉంటది.
నేను చెప్పు.
నా పాప God gift friend, she the not daughter, God gift friend నా పాప, నా కూతురు చాలా మంచిది నా పాప.
ఉమ్.
నా బిడ్డ ఇంటికి పోతా కానీ తిన, బాగా ఆకలి అయితేనే అమ్మ కొద్దిగా భోజనం పెట్టమంట. ఏ రాత్రి అయినా బిడ్డ లేస్తుంది, భోజనం పెడుతుంది, నాకు పక్కేస్తుంది, ఒక నీళ్ళ డబ్బా తెచ్చిస్తుంది. బాబు నీళ్లు తాగు ఎప్పుడన్నా ఇట్టే దమ్మస్సే అంటది. అలాంటి కూతురు, అలాంటి భార్య ప్రతి ఇంట్లో ఉండాల. ముగ్గురు కొడుకులుండి కూడా నా భార్యను నా బిడ్డ ఓ చిన్న పిల్లలాగా కాపాడుకుంటది, ఒక చిన్న పిల్లలాగా. ఆమె హౌస్ కీపింగ్ గా జాబ్ చేస్తుంది, పన్నెండు వేలు ఏమో తెచ్చుకుంటది, ఆరు వేలే రెంట్ కడుతుంది, తర్వాత ఇంటి సామాన్ తెచ్చుకుంటది. నేను చిన్న చిన్న షూటింగ్లు ఇట్లా ఇంటర్వ్యూ చేసుకొని నా వద్ద ఏమైనా డబ్బులుంటే నా భార్యకి ఇస్తా, ఇవి ఉన్నాయి, ఆమె ఉంచుకున్నా ఉంచుకొని, లేకపోతే పాపకి ఇచ్చినా ఇయ్యని, నాకు సంబంధం లా. కానీ నా భార్య చాలా మంచిదయ్యా, ఆమె ఓపికకు ఒక దండం.
రియల్ హీరో మా తాత, రియల్ హీరో జాలి సినిమాలు పవన్ కళ్యాణ్ లాగా.
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు? నేను ఆగరా.
ఆ
ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు?
నేనే
నువ్వే చేసావు.
ఏ ఏ
ఎట్లా చేసావు?
నేనా ఆమె ఈ బట్టలు కుట్టే సెంటర్ పోయేది, బట్టలు కుట్టడం నేర్వడానికి.
ఆ, అప్పుడు ఆ, ఓకే.
హన్మకొండ, వరంగల్ దగ్గర హన్మకొండ బస్ స్టాండ్ కాడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ ఆగన్నా అగే, అరే క్యాయ్ భయ్ అన్నది, ఏం కావాలన్నది, ఎటు పోతాను? సెంటర్ పోతానా. మళ్ళీ ఎప్పుడు వస్తావు? మధ్యాహ్నం రెండు గంటలకు నువ్వు రా. అప్పుడు నేను బీర్లు తాగేది.
ఆ,
ఆ బస్ స్టాండ్ ముంగట్నే, హన్మకొండ బస్ స్టాండ్ ముంగట్నే బార్ షాప్ ఉంది. పొయ్యి ఒక్కటి పీకిన టైం కోసం ఎదురు చూసిన, అన్నం లేదు ఏం లేదు. పాదొక్క రెండు గంటలకు మెల్లగా నడుచుకుంటా పోయినా. అక్కడ వాళ్ళ ఇల్లు ఆ గేట్ కాడ, ఇక్కడ హనుమాన్ల గుడి.
ఆ.
ఆ మెట్ల మీద కూకుంటే వాళ్ళ ఇల్లు కనపడేది. ఈమె బిందె పట్టుకొని నా కోసం నీళ్ళకి వచ్చేది, వాయి ఉంటది.
ఓ,
గుడికాడ బావి ఉంటది. నన్ను చూసి బిందెత్తేసి ఒకటే ఊరుకుడు ఇంటికి. వాళ్ళ అక్కని తీసుకొని వచ్చింది. అక్కతే నాకు భయమా?
కూర్చోరా, ఈ పక్క కూర్చో. కాదు కాదు కాదు, నీకేం భయం తాత?
ఏ- ఏం సంగతి అన్న? ఇద్దరు తెంకపోయింది బిందె పట్టుకొని, వట్టి బిందె. తర్వాత మనం నేను ఏంటిదిరా ఇది,
ఏమన్నా పోయి కింద పడదా ఇంక.
ఏమో అంటిందిరా చండాలం.
ఏం కాదు కానీ
తర్వాత ఎగ్జిబిషన్ వచ్చింది. ఇద్దరు అక్క చెల్లెలు ఎగ్జిబిషన్ పోతాను. రైట్, నా జేబులో ఎప్పటికీ రెండు మూడు వందలు ఉంటాయి. వాళ్ళు వెనక పోయినా వాళ్ళ అక్క బాగా చూస్తుంది. మనం ఒక సిగరెట్ తీసి అంటూ పెట్టాం.
ఏ అర్జున్ ఇట్లాగా
ఉమ్. అప్పుల్లోనే ఊరిని
ఆ
ఏ
ఆ.
మరి నీకు పెద్దోళ్ళంటే మర్యాద లేదా అన్నది వాళ్ళక్క. ఏబా నీతో నాకేం పని, ఆమెతో నాకు పని, ఆ గాజులు కొనుక్కో.
అంటే అక్క అంటే చెల్లిని లవ్ చేసావు.
ఆ
ఆ, నీ అమ్మ పెద్ద ఆటగాడివే నువ్వు.
అంటే వాడు అక్కడ కూడా లేదు కాదు కదా. ఓ అమ్మాయి అమ్మ గొడవ అయిపోద్ది ఇప్పుడు.
అయితే
ఏమో ఇప్పుడు చెప్పకూడదు, వద్దు చెప్పకూడదు.
బాబాయ్ నన్ను చంపాలని చాలా ప్రయత్నం చేసిన. నాకు ముగ్గురు బామర్దులు సర్వ ప్రయత్నాలు చేసిండ్రు.
ఉమ్.
ఒక్కటే చెప్పిన,
అంటే ఏం చేశారు నాకు నాకు తెలియదు కదా, నాకు చెప్పు.
పది లక్షలు ఒకరికి ఇచ్చిండ్రు ధనికులు వాళ్ళు, నన్ను వేసేయమని.
ఓకే. ఉమ్.
అటు ఇటు అటు ఇటు పోయినా చెవులో పడ్డది.
ఉమ్.
నీ అక్క ఎట్లనే దత్తా వాడిని వేసేస్తే దరిద్రం పోతుంది బాయ్.
ఏ
ఆ. వేసావా?
ఆ ఎనభై తొమ్మిదిలో లవ్, తొంభైలో మర్డర్.
ఏయ్, ఎలా వేసావు? ఏయ్.
ఊగులా పడ్డ గొడ్డలనుకొని దెంగుతే నీ తల్లి కుక్క చచ్చినట్టు చచ్చిండు.
ఆ.
మరి కేసు కాలే తాత పోలీస్ స్టేషన్
అక్కడ సాక్ష్యం ఉంటే కదా
ఎవరు చెప్పలేదా చూసినట్టు ఎవడు?
వాడికి అదే కథ అవుతుంది.
ఏ రజనీకాంత్ చూసారు కపాలి కపాలి అయినా
కుర్చీ మడత పెడతావు వాళ్ళకి?
ఎవరికి కానీ ఒకటి బాగినండి,
రజనీకాంత్.
ఆ, చెప్పు.
ధైర్యం ఉండాలి. ఏమైనా చేయాలన్నా, నాలుగు దెబ్బలు కొట్టాలన్నా, నాలుగు దెబ్బలు తినాలన్నా కలేజా కలేజా ఉండాలా. నా దగ్గర రెండు ఉన్నాయి, కొడతా పడతా.
ఉమ్.
ఒకవేళ నాకు మెంటల్ లేచింది అనుకో, ఇది ఇప్పి ఉరి తీస్తా.
ఉమ్.
ఇది నా తత్వం. కుర్చీ అంటారు, కుర్చీ తాత నాలుగు
ఉమ్.
కేజీలే.
కోట్ల నాలుగు కోట్ల మంది అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా కూడా ఎదురుగా బిల్డింగ్ కడతా.
అవునవును.
సరే కడదా కానీ ఇంకొక పాయింట్, లవ్ మీరు ఎక్కడ చేసుకున్నారు?
ఆ
పెళ్లి ఎక్కడ చేసుకున్నారు?
కాజీపేట దర్గా.
ఆ. ఒప్పుకున్నారా వాళ్ళ పేరెంట్స్ మీ పేరెంట్స్?
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలే, కానీ నా పేరెంట్స్ ఒప్పుకున్నారు.
ఆ.
ఎందుకంటే ఒక్కటే కొడుకును, నాకు నలుగురు అక్కలు.
ఆ. ఆస్తి ఉందా నీకు అప్పుడు?
రే మస్తు ఆస్తి.
ఆ.
అయితే మా అమ్మ ఒకటే చెప్పింది, చేసుకుంటావా?
ఉమ్. ఉమ్.
చేసుకుంటా అంతే, that's it.
ఉమ్. ఒకటే మాట.
ఆ పంతుల్ని పిలిపించిండ్రు, పెళ్లి చేయించిండ్రు.
ఆ. ఏమల్లా ఇంకా అటే పోళ్ళు ఏమల్లా అమ్మాయి తరపు వాళ్ళు
అరే అంటారయ్యా, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, ఏనుగు పోతూనే ఉంటది.
కానీ డేర్ చేసావు.
నా ధైర్యం ముందు
మరి అక్కడేం చేసావు?
ఆ?
అక్కడేం చేసావు?
ఏక
చెల్లిని చేసుకున్న వాళ్ళు అక్కడేం చేసావు?
వాళ్ళ అక్క నా జోలికి రాదు,
ఎందుకు భయమా?
నేనంటే ఉచ్చ.
ఆ, అయ్యో,
ఇప్పుడు కూడా
ఆహా.
ఎందుకని?
వాళ్ళకు భయం,
ఓయమ్మా.
భయం. వణికిస్తా, ఇప్పటికీ ఈ వయసులో వణికిస్తా.
ఉమ్.
కుర్చీ కాకముందే వణికించిన, ఇప్పుడు కుర్చీ ఇట్లా అంటే చాలు వచ్చి ఈ బలగొట్టేటోళ్ళు ఉన్నారు.
పండగ వస్తుందిగా మరి, కొత్త డైలాగ్ ఏదో చెప్తా అన్నావు, మరి ఏం డైలాగ్ అది?
పండగ తర్వాత,
మళ్ళీ పండగ అదేనా? పండగ అయిపో వచ్చేస్తుంది, దగ్గరికి వచ్చేసింది.
సంక్రాంతి తర్వాత మడత ఆ మడత మంచం తయారైతుంది.
ఆ ప్రిపేర్ అయ్యావా? ఆ
ఇప్పటిదాకా కుర్చీలు వాడినా కుర్చీలు అయిపోయినాయి.
మంచం అంటే మోసుకు రాలే, ఇంకా కుర్చీ అంటే చేత్తో పట్టుకుని రావచ్చు.
ఏం అవసరం లే, ఈడ పెడితే అదే ఉంటది. ఆల్రెడీ ఒకటి పెట్టా.